తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మకర సంక్రాంతి వేడుకల్లో భాగంగా గాంధీ మందిరం సెంటర్ వద్ద ముగ్గుల పోటీలు మున్సిపల్ కమిషనర్ ఫజులుల్లా ఆధ్వర్యంలో నిర్వహించారు ముగ్గుల పోటీలకు అతిథిగా విచ్చేసిన సూలూరుపేట శాసన సభ్యురాలు విజయశ్రీ మాజీ ఎంపీ తిరుపతి బోర్డు మెంబర్ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు మహిళలకు జరిగిన రంగువలుల పోటీలను ఎమ్మెల్యే విజయశ్రీ తిలకించారు సుమారు నూట యాభై మందికి పైగా మహిళలు ఎంతో అందంగా చిత్రీకరించి ముగ్గులను నాయకులతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ పరిశీలించారు మహిళలు వేసిన ముగ్గుల్లో ఓ యువతి సూలూరుపేట ఎమ్మెల్యే చిత్రం ఎంతో అందంగా ముగ్గుల రూపంలో వేయడంతో ఆమెను ప్రత్యేకంగా అభినందించారు ముగ్గు వేసిన మహిళలకు నెలవల సుబ్రహ్మణ్యం నగదు బహుమతి అందించి అభినందించారు తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మకర సంక్రాంతి వేడుకల్లో భాగంగా గాంధీ మందిరం సెంటర్ వద్ద ముగ్గుల పోటీలు మున్సిపల్ కమిషనర్ ఫజులుల్లా ఆధ్వర్యంలో నిర్వహించారు ముగ్గుల పోటీలకు అతిథిగా విచ్చేసిన సూలూరుపేట శాసనసభ్యురాలు నెలగల విజయశ్రీ మాజీ ఎంపీ తిరుపతి బోర్డు మెంబర్ నెలగల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు మహిళలకు జరిగిన రంగువలుల పోటీలను ఎమ్మెల్యే విజయశ్రీ తిలకించారు సుమారు నూట యాభై మందికి పైగా మహిళలు ఎంతో అందంగా చిత్రీకరించి ముగ్గులను నాయకులతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ పరిశీలించారు మహిళలు వేసిన ముగ్గుల్లో ఓ యువతి సూలూరుపేట ఎమ్మెల్యే చిత్రం ఎంతో అందంగా ముగ్గుల రూపంలో వేయడంతో ఆమెను ప్రత్యేకంగా అభినందించారు ముగ్గు వేసిన మహిళలకు నెలవల సుబ్రహ్మణ్యం నగదు బహుమతి అందించి అభినందించారు చేసుకున్నారు చేసుకున్నారు ఎందుకంటే గతంలో మనం అంత బాధపడ్డాం కాబట్టి ఈ రోజు అది పోయి మంచి సంక్రాంతి మంచి రోజు వచ్చాయని కూడా అందరూ అనుకున్నారు ఇంకా కూడా కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చాలా వరకు అభివృద్ధి పనులు చేసుకున్నాం సంక్షేమ పథకాలు అందించాం అన్ని కూడా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా కూడా అందరికీ అందేలాగా నాయకులందరికీ ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఈ రంగోలీ ప్రోగ్రామ్స్ పెడుతూ అంటే ఒక రంగోలీ అంటేనే ఆడవాళ్ళకు కొంచెం ఫెస్టివ్ మోడ్ వస్తుంది కాబట్టి ఇలాంటి రంగోలీస్ పెట్టి మీ అందరినీ ఒక ఫెస్టివ్ మూడ్లోకి లోకి ఏర్పాటు ఏర్పాట్లు చేస్తున్నాం అలాగే రఫీబాయ్ గారు చెప్పినట్టు నియోజకవర్గంలో రంగోలీ కాకుండా ఒక సంక్రాంతి సంబరాలు లాగా రోజుని మనం పెట్టుకొని ఏవైతే సంక్రాంతి రోజు మనం పార్టిసిపేట్ చేస్తామో అంటే ఎద్దులు కావచ్చు ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవి ఒక చోట పెట్టుకొని సునీపట్ నియోజకవర్గంలో ఒక రోజంతా సంక్రాంతి సంబరాలని ప్రొత్ని సాయంత్రం వరకు కూడా చేయాలని మన ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కూడా దీన్ని నేర్పించారు అంటే సొంత ఊరికి వెళ్ళి అక్కడే ఉండి పిల్లలకి స్పోర్ట్స్ పెట్టి అవి చూసి ఎంజాయ్ చేస్తూ అలాగే రకరకాల స్పోర్ట్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఒక ఫెస్టివ్ మూడ్ లోకి తీసుకెళ్లారు అలాగే ఈ ఇయర్ నేను మిస్ అయ్యాను ఎందుకంటే మన స్వెమింగ్ ఫెస్టివల్స్ అలాగే ఏటి పండుగలా వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా సంక్రాంతి రోజు అలాంటిది ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నా తప్పకుండా నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం మరి రంగవల్ల కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మరి పట్టణ పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది మరి ఇంకా ఇదే కాకుండా రేపు రేపటి నుంచి జరగబో ఏటి పండుగ కూడా మరి మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది మరి ఇవన్నీ కూడా మీరందరూ ఇక ఈ పట్టణ వాసులకి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి మూడు రోజులు ఆహ్లాదంగా సంతోషంగా గడిపేదానికి పండగల కాలంలో మరి సుఖ సంతోషాలతో ఉండేదానికి ఈ అవకాశం కల్పిస్తూ ఉన్నారు మరి ఈరోజు రంగవల్లిలో గతంలో కంటే ఎక్కువగా ఈరోజు పార్టిసిపేట్ చేయడం మరి ఒకరికి మించి ఒకరు పోటీ చేసి బాగా ముగ్గులు అల్లడం కూడా చాలా సంతోషం నిజంగా దీంట్లో ఎవరు ఓడిపోయినట్టు కాదు ఎవరికి పెంచపరిచినట్టు కాదు ప్రతి ఒక్కరూ కష్టపడి వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు కాబట్టి అందరూ గెలుపు దాటిలేదు సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజాసేవలో నిబద్ధతకు మహిళా నాయకత్వానికి ప్రతీకగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారికి ఈ పవిత్ర సంక్రాంతి పర్వదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ సంక్రాంతి మీ నాయకత్వానికి మరింత బలం ఇవ్వాలని ప్రజల ఆశయాలు నెరవేర్చే శక్తిని ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ రైతులకు సుభిక్షం ప్రజలకు న్యాయం రాష్ట్రానికి అభివృద్ధి కోరుకుంటూ నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు